హాయ్ హలో అండి, ఈరోజు మీకోసం ఈవినింగ్ స్నాక్ అయినా లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసమైనా ఈజీగా అండ్ క్విక్గా అయిపోయే మంచి రెసిపీని అయితే చూపించబోతున్నాను. చూసే ముందు ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లేకపోతే ఇంతకుముందు మీరు ఇది ట్రై చేసి ఉంటే రెసిపీ ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఫస్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఇంతకుముందే రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ పిండి అయితే ఉంటుంది కదా, ఇడ్లీ పిండి కొంచెం అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోనూ గోధుమ పిండి అలాగే కొంచెం బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కొత్తిమీర అలాగే కరివేపాకు కొంచెం ఆనియన్స్ అలాగే కారం ఉప్పు. ఒకవేళ మీరు కారం వేసుకోకుండా పచ్చిమిర్చి, కారం ప్లేస్లో పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో మీకు అంత తెలిసిపోతుంది కదా సాల్ట్ వేసుకోవడం. అలా అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా దాన్ని అయితే మిక్స్ చేసుకోండి, చేయితోటే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వచ్చిన తర్వాత నేను పూరి పిండి కూడా అయితే కలిపి పెట్టుకున్నా. ఎందుకు అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అయితే అర్థమైపోతుంటుంది, ఓకేనా. నెక్స్ట్ అయితే మీరు ఆయిల్ అనేది హీట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పునుగులు వేసుకున్నట్టు ఇంక ఇట్లా అయితే వేసుకోండి. ఎలాంటి మైదా పిండి, ఎలాంటి సోడా ఏమీ వాడకుండా హెల్తీగా అయితే చేసుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలే మర్చిపోద్దు. ఇంకా ముందు ముందు మంచి హెల్తీ స్నాక్స్ బ్రేక్ఫాస్ట్లు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, అన్నీ ఇట్లా అయితే వేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేసిన తర్వాత మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలే మర్చిపోవద్దు, ఓకేనా. ఇంకా నేను పూరి పిండి ఎందుకు కలిపి పెట్టుకున్నా అంటే, నేను ఎప్పుడైనా ఇంతే, ఆయిల్ అనేది హీట్ అయింది కదా, మళ్ళీ మళ్ళీ ఒకసారి స్పెషల్గా చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇంకా పూరి పిండి కూడా అయితే మాకు పూరి అంటే చాలా ఇష్టం అన్నట్టు మా ఇంట్లో ఎవరికైనా, అందుకోసం అని చెప్పేసి ఇంకా పూరి పిండి కూడా కలుపుకొని ఎట్లయినా ఆయిల్ అనేది హీట్ అయింది కదా అని చెప్పి పూరి కూడా అయితే చేసుకున్నాను. పూరి విత్ పప్పు, ఆ రోజు మా ఇంట్లో పప్పు కర్రీ అన్నట్టు పూరి విత్ పప్పు కాంబినేషన్ ఎవరికి నచ్చదు చెప్పండి. అందుకోసమే ఇంకా పూరి కూడా అయితే చేసేసాను. ఇంతకీ మీకు పూరి విత్ పప్పు కాంబినేషన్ ఇష్టమా లేదా అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, ఓకేనా. ఇంతసేపు వీడియో చూసారు కదా, మన వీడియో లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you.